చాలా రోజుల తర్వాత చిన్న లైవ్ ప్రోగ్రాము. తల్లికి వందనం సంబంధించి చాలామంది డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమందికి కన్ఫర్మేషన్ ఉన్నా సరే మళ్ళా మళ్ళా డౌట్స్ అడుగుతూనే ఉంటున్నారు. ఎవరైనా సరే ఈ తల్లికి వందనానికి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే మనకి లైవ్లో అడగొచ్చు. సడన్గా పెట్టిన లైవ్ కాబట్టి మీరు అడిగినా అడగకపోయినా నేను కొన్ని వివరాలు అయితే తెలియజేయాలనుకుంటున్నాను. అసలు ఈ తల్లికి వందనం సంబంధించి ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే డౌట్ అయితే చాలామందికి ఉంది. మీరు ఏమన్నా కామెంట్స్లో కూడా అడగొచ్చు, నేను దానికి ఆన్సర్ ఇస్తూనే ఉంటాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కూడా చేయండి, ఎందుకంటే ఎక్కువ లైక్లు ఉంటే ఎక్కువ మందికి చేరుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ తల్లికి వందనానికి సంబంధించి ఎవరికి వస్తాయి ఎవరికి రావు అంటే, ప్రస్తుతం మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులకు సంబంధించి మనకి ఎవరికి పేర్లు వచ్చాయి అంటే, ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్కి వచ్చారో, అంటే గత అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఫస్ట్ క్లాస్ చదివేసి ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు సెకండ్ ఇయర్కి సెకండ్ క్లాస్కి వస్తూ ఉంటారు. అక్కడి నుంచి మొదలుకొని నైన్త్ క్లాస్ చదివేసి 10th క్లాస్కి వస్తారు కదా, వాళ్ళ పేర్లు వచ్చాయి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివేసి సెకండ్ ఇయర్కి వస్తారు కదా, వాళ్ళ పేర్లు వచ్చాయి. సింపుల్గా చెప్పాలి అంటే 10వ తరగతి పూర్తి చేసుకున్న వాళ్ళ పేర్లు రావు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్న వాళ్ళ పేర్లు రావు. అంటే వీళ్ళకి ప్రస్తుతానికి డబ్బులు వచ్చే లిస్టులో ఉండవు వీళ్ళ పేర్లు. దీనికి సంబంధించే మనకి డబ్బులు రాలేదు అనే ఉద్దేశం మీద అయితే అందరూ అడగడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకు మాత్రమే తల్లికి వందనం అనేది వర్తిస్తుంది. ఆ తల్లికి వందనం అనేది వర్తిస్తుంది అంటే మరి 10th class పూర్తి అయిపోయింది, ఇంటర్మీడియట్ పూర్తి అయిపోయింది, మరి వాళ్ళకి డబ్బులు రావా అని అందరి సందేహము. సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రస్తుతం చదువుతున్న వాళ్ళకే వస్తుంది కాబట్టి మరి ఇప్పుడు 10th పూర్తి అయిపోయిన వాళ్ళకి ఎప్పుడు వస్తుంది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి అయిపోయిన వాళ్ళకి తల్లికి వందనం కూడా రావాలి కదా, వాళ్ళు కూడా చదువుతూ ఉన్నారు కదా, స్కూల్లో చదువు పూర్తి చేసుకునే ఉన్నారు కదా, మరి ఎందుకు రాలేదని అడుగుతారు కదా. వీళ్ళకి ఎప్పుడు వస్తాయి అంటే 10th class అనేవాళ్ళు ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ జాయినింగ్స్ జరుగుతున్నాయి కదా, ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారో వాళ్ళకి ఈ తల్లికి వందనం అనే స్కీము వర్తిస్తుంది.
మనకి రేపు అంటే ఈ నెల 30వ తారీఖున, అంటే జూన్ 30వ తారీఖున మనకి తల్లికి వందనం లిస్ట్ అప్డేట్ అవుతుంది. ఎలా అప్డేట్ అవుతుంది, మళ్ళీ సచివాలయానికి వచ్చి ఏమైనా చేయించుకోవాలా అనేది కూడా సందేహం. సో లైవ్ చూస్తున్న వాళ్ళు చిన్న లైక్ చేయండి. లైక్ అంటే స్క్రీన్పై మీరు డబల్ ట్యాప్ చేశారు, రెండుసార్లు టక్ టక్ నొక్కితే చిన్న లైక్ అవుతుందన్నమాట. సో డబల్ ట్యాప్ చేయండి, టక్ టక్ మని రెండు ట్యాప్లు. సో వీళ్ళకి కాలేజీలో జాయినింగ్స్ అవుతాయి కదా ఇంటర్మీడియట్ వాళ్ళకి. కాలేజీలో జాయినింగ్స్ అవ్వంగానే వాళ్ళకి ఆన్లైన్లో ఒక డేటా ఎంటర్ చేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మనకి డేటా అనేది అప్డేట్ అవుతుంది. ప్రత్యేకంగా సచివాలయానికి వచ్చి మరలా ఇక్కడ ఏదో నమోదు చేసుకోవాలి అనుకుంటారు. అటువంటి వారికి సంబంధించి ఏమీ నమోదు చేయాల్సిన అవసరం లేదు. కాలేజీలో జాయిన్ అయితే, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయితే వాళ్ళకి తల్లికి వందనం అనేది అప్డేట్ అవుతుంది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా రావాలి కదా, అంటే 10th పూర్తి చేసుకున్న వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయితే తల్లికి వందనం వస్తుంది. మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్న వాళ్ళకి వస్తుందా అంటే వాళ్ళకి రాదు. రాదు అంటే అంతకంటే ఎక్కువ అమౌంట్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంటర్మీడియట్ పూర్తి అయితే జనరల్గా 3 సంవత్సరాల డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ ఇంకేవైనా కోర్సులు జాయిన్ అవుతూ ఉంటారు కదా. ఆ కోర్సులు జాయిన్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంటు, స్కాలర్షిప్స్ ఇట్లా ఈ పథకం కింద వాళ్ళు కన్వర్ట్ అయిపోతారు. అంటే కాలేజ్ ఫీజు 20,000, 30,000, 15,000 ఉంటుంది. సో అది ఫీజు రీయింబర్స్మెంట్ కాబట్టి కాలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లికి వందనం కంటే కూడా ఇంటర్మీడియట్లో వచ్చే డబ్బుల కంటే కూడా సెకండ్ ఇయర్ రాకపోయినా వాళ్ళు డిగ్రీ అలాంటి క్వాలిఫికేషన్స్ వచ్చేటప్పుడు అయితే వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ కింద వర్తిస్తుంది అనమాట. అదేవిధంగా 10th పూర్తి అయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్ జాయిన్ అయితేనే మనకి తల్లికి వందనం అనేది వర్తిస్తుంది. అట్లా కాకుండా వాళ్ళు ఐటీఐ కానీ డిప్లొమా కానీ అంటే పాలిటెక్నికల్ కానీ జాయిన్ అయ్యారనుకోండి, వాళ్ళకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ కింద మనకి అమౌంట్ అయితే కాలేజీలో నేరుగా ఇవ్వడం జరుగుతుంది. స్కాలర్షిప్స్ అయితే స్టూడెంట్స్ అకౌంట్లో వేసేవారు గతంలో. అంటే ఫస్ట్ మనకి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ ప్రొసీజరు, తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నీ కూడా తల్లి అకౌంట్లోనే వేసేవారు, కాలేజీకి మిగతా డబ్బులు కట్టేవారు. సో అట్లా అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ కింద వర్తిస్తుంది కాబట్టి ఐటీఐ డిప్లొమా జాయిన్ అయితే ఇంటర్మీడియట్ వాళ్ళకి రాదు. ఇంటర్మీడియట్ పూర్తి అయిపోయిన వాళ్ళు కాలేజీలో జాయిన్ అయితే వాళ్ళకు కూడా తల్లికి వందనం ఎట్లాగో రాదు. ఇంకా మరొక కొన్ని విషయాలు ఏంటంటే, ఈ సంవత్సరం ఎవరైతే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతారో ఎల్కేజీ యూకేజీ చదివే వాళ్ళకైతే తల్లికి వందనం రాదు. ఎందుకంటే మనకి ఫస్ట్ క్లాస్ నుంచే కౌంట్, ఎల్కేజీ యూకేజీ అనేది ప్రీ ప్రైమరీ అవుతుంది కదా, మనకి ప్రైమరీ క్లాస్ నుంచి మాత్రమే మనకి తల్లికి వందనం వర్తిస్తుంది. వాళ్ళు కూడా ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్లో ఎవరైనా జాయిన్ అయితే ఆ జాయిన్ అయిన వాళ్ళకి స్కూల్లో డేటా ఎంట్రీ చేస్తారు, అంతా డీటెయిల్స్ అప్డేట్ చేస్తారు. ఎలాగైతే 10th class పూర్తయి ఇంటర్మీడియట్ జాయిన్ అవుతారో అలాగే ఫస్ట్ క్లాస్ వాళ్ళు కూడా జాయిన్ అయిన తర్వాత వాళ్ళ లిస్ట్ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత రేపు జూన్ 30వ తారీఖున వీళ్ళకి కూడా లిస్ట్ అప్డేట్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఎవరికైతే ఇలా లిస్ట్ అప్డేట్ అయిందో వాళ్ళందరూ మళ్ళీ ఎలిజిబుల్లా లేదంటే ఏమైనా ఇన్ఎలిజిబుల్ కారణాలు ఉన్నాయా అని చెప్పేసి మళ్ళీ లిస్ట్ మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు డబ్బులు పడతాయా లేదని చూసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప ప్రజెంట్ ఎవరు కూడా పేర్లు ఫస్ట్ క్లాస్ వాళ్ళకి కానీ, ఇంటర్మీడియట్ పూర్తయిన వాళ్ళు కానీ, 10th class పూర్తయిన వాళ్ళు కానీ ఇప్పుడు లిస్ట్లో ఉండవు కాబట్టి వాళ్ళు హైరానా పడాల్సిన అవసరం లేదన్నమాట. ఇంక మరొక విషయం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా మన తల్లికి వందనం అమౌంట్ అయితే చాలామందికి పడ్డాయి, కొంతమందికి సగం పడ్డాయి. అంటే సగం అంటే ఒకరిద్దరు పిల్లలు ఉంటే ఒకరికి పడటం, ఇంకొకరికి పడకపోవడం జరిగింది కదా. సో ఇలాంటి వాళ్ళకి మాత్రం మనకి ఒకరికి పడి ఒకరికి పడకపోతే మన సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. కొన్ని రకాలైనటువంటి గ్రీవెన్స్ అంటే మాకు ఈ సమస్య ఉంది అని చెప్పి మనం గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. ఏంటంటే ఏ లిస్ట్లోనూ లేదంటే ఎలిజిబుల్ లిస్ట్లోనైనా ఉండాలి పేరు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోనైనా ఉండాలి. ఇందా మనం చెప్పుకున్నటువంటి 10th intermediate పూర్తి అయిపోయిన వాళ్ళు తప్ప మిగతా ఎవరైనా చదువుతూ ఉంటే, ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు తప్ప మిగతా ఎవరైనా చదువుతూ ఉంటే వాళ్ళ పేరు మీద మనం పేరు రాలేదు కాబట్టి గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి. మన సచివాలయంలో వెళ్ళినట్లయితే ఒకటి గ్రీవెన్స్ పెడతారు, ఏ లిస్టులోనూ రాలేదు అని చెప్పి గ్రీవెన్స్ పెడతారు. ఆల్రెడీ లిస్టులు వచ్చి ఉన్నాయి. లిస్టులు వచ్చిన వాళ్ళకు కూడా ఇందా చెప్పుకున్నట్టు ఒకరి పేరు వచ్చి ఒకరి పేరు రాకపోతే ఒకే కుటుంబంలో వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకుంటారు. అట్లా కాకుండా పేర్లు వచ్చాయి కానీ వాళ్ళకి ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అంటే కరెంట్ ఎక్కువ కాలుస్తున్నారనో, అంటే 300 యూనిట్లు దాటి కరెంటు ఉపయోగిస్తున్నారు, విద్యుత్ ఉపయోగిస్తున్నారని కానీ, కారు ఉందని కానీ, ల్యాండ్ ఎక్కువ ఉందని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ అని కానీ, అదేవిధంగా గవర్నమెంట్ పెన్షనర్ అని కానీ, అలా మొత్తం మనకి 6 పారామీటర్స్ ఉన్నాయి. సో ఇలా ఎవరైనా కారణాలు వచ్చాయి అంటే ఆ కారణం మనది కాకపోతే, అంటే అక్కడ వచ్చిన కారణం నిజమే అయితే ఏమీ చేసేది లేదు, కానీ అక్కడ వచ్చిన కారణం నిజము కాకపోతే మనం సచివాలయంలో మరలా దానికి గ్రీవెన్స్ పెట్టుకోవాలి. ఎందుకు మాకు కరెంటు 300 యూనిట్లు కాలుస్తున్నట్టు వచ్చింది, అది నిజం కాదు అని చెప్పి మనం సచివాలయంలో గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి. అప్పుడు మనకు కనిపిస్తుంది అనమాట, అక్కడ చూపిస్తారు మీకు కరెంట్ మీటర్ మీదే అయితే ఎక్కువ కాలిస్తే మనం చేసేది ఏం లేదు. ఒకవేళ మీది కాకపోయినా అక్కడ వేరే మీటర్ ఏదైనా యాడ్ అయిపోయి ఉంటే, మనది కాని మీటర్ ఎవరిదైనా మనకి ట్యాగ్ అయిపోతే అప్పుడు కూడా ఎవరో కరెంటు వాడుతున్నాం, మన పేరు మీద వచ్చేస్తుంది కదా, సో అది డిలీట్ చేయించుకునే ప్రాసెస్ కూడా అక్కడ చెప్తారు. అదేవిధంగా ల్యాండ్ కూడా ఎక్కువ వచ్చింది అనుకోండి, అది కూడా అక్కడ గ్రీవెన్స్ రైజ్ చేసి సంబంధిత డిపార్ట్మెంట్కి వెళ్ళి డిలీట్ చేయించుకోమని అది కూడా చెప్తారు. కారు మన పేరు మీద లేకపోయినా ఎవరిదైనా మనం నిజంగా మన ఫ్రెండ్స్కి ఏదో మన పేరు మీద పెట్టించుకున్నాం అనుకోండి, మనకే కారు ఉన్నట్టు ఏమీ చేయలేము. కానీ మనకి కారు లేకుండానే కారు ఉందని వచ్చింది అనుకోండి, ఆ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి, అంటే సచివాలయంలో గ్రీవెన్స్ రైజ్ చేసుకున్న తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అక్కడ డిలీట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మనకి కొన్ని రకాలైనటువంటి సంబంధించిన డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఏదైనా ముందు సచివాలయంలో వచ్చి గ్రీవెన్స్ రైజ్ చేసుకున్న తర్వాత సంబంధించిన డిపార్ట్మెంట్కి వెళ్ళి డిలీట్ చేయించుకోవాలి. కొన్ని అయితే సచివాలయంలోనే చేసేస్తారు, అంటే పేమెంట్ పడలేదనో, స్టూడెంట్ పేరు రాలేదనో, రైస్ కార్డ్ లేదని, కొంతమందికి రైస్ కార్డ్ లేదని కూడా రావడం జరిగింది. అంటే సరైన ధృవీకరణ లేదు అని. మనకి రైస్ కార్డు ఉండాలనేది ఒక నియమం అన్నమాట, తల్లికి వందనం రావాలి అంటే. కానీ రైస్ కార్డ్ లేదని వచ్చింది అనుకోండి, ఒకవేళ నిజంగా రైస్ కార్డు ఉంటే, తల్లి పిల్లలు కూడా రైస్ కార్డులో ఉంటే అది మాకు రైస్ కార్డు ఉంది అని చెప్పి కూడా మనం గ్రీవెన్స్ రైస్ చేసుకోవచ్చు. సో ఇట్లా మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, సచివాలయంలో గ్రీవెన్స్ అనేది రైస్ చేసుకోవాలి. అట్లా సమస్య లేదు, పేర్లు రాలేదు అంటే ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళ పేర్లు అయితే రావు, వాళ్ళకి స్కూళ్ళలో కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైనా కామెంట్స్లో ఏమైనా చెప్పాలనుకుంటే, అడగాలనుకుంటే అడగండి, నేను ఆన్సర్ కూడా ఇస్తాను. సో చాలామంది అడగాలనుకుంటే ఇవే అడుగుతారు, అడగకముందే నేనే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత, ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వీడియో కింద కన్వర్ట్ అవుతుంది. సో అప్పుడు ఎవరైనా అడిగినా సరే నేను అక్కడ కూడా మరలా రిప్లై ఇస్తాను. ఇంకేమైనా ఉన్నాయా విషయాలు అంటే, విషయం అవసరమైనవన్నీ అయితే చెప్పేశాను. ఇంకేమైనా విషయాలు అంటే ప్రస్తుతానికైతే తల్లికి వందనానికి సంబంధించి పేమెంట్ ఇందాక అనుకున్నాం కదా, ఒకరికి పడి ఒకరికి పడలేదు, వాళ్ళకి ఎప్పుడు పడతాయి అంటే మనకి ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉందనుకోండి ఖచ్చితంగా పడతాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమందికి ఒకేసారి ముగ్గురు నలుగురు ఉంటే ఒకేసారి డబ్బులు పడడం జరిగాయి. ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు ఒకరు ఉన్నా సరే ఒక్కరికి పడి మిగతా వాళ్ళకి పడకపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకి లిస్ట్లో ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉంది అంటే మనకి అమౌంట్ పడుతుంది. ఒకరికి పడినా తర్వాత కూడా రెండోసారి ఇంకొకరికి పడుతుంది. ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా ఎన్పిసిఐ లింకు ఇన్యాక్టివ్ అని వచ్చింది అనుకోండి, అంటే మనం అకౌంట్ మనకి 2-3 అకౌంట్లు ఉంటాయి, ఒక అకౌంట్ చెక్ చేసుకుంటూ ఉంటాం, మన డబ్బులు పడలేదు అనుకుంటాం. కానీ ఎందుకు పడలేదు అంటే ఆ అకౌంట్ మనం వాడుతూ ఉన్నా ఇంకొక వాడని అకౌంట్ ఉంటుంది. సో యాక్టివ్గా ఉంటే ఆ అకౌంట్లో పడిపోతాయి కాబట్టి మనం పడలేదని అనుకుంటాం, అదొక పాయింట్.
మన అకౌంట్ ఇన్యాక్టివ్ అంటే యాక్టివ్లో లేకపోతే మన అకౌంట్ వాడుతున్నా సరే డబ్బులు పడవు. కాబట్టి అలాంటి వాళ్ళైతే బ్యాంక్కి వెళ్ళి యాక్టివ్ చేసుకోవాలి. అది ఎలిజిబుల్ లిస్ట్లోనే పక్కన రాసి ఉంటుంది, మీ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉంది అని చెప్పేసి. సో అలాంటి వారు యాక్టివ్ చేయించుకోవాలి. 2-3 అకౌంట్లు ఉన్న వాళ్ళు ఒక అకౌంట్లోనే చెక్ చేసుకుంటూ ఉండకుండా, యాక్టివ్లో ఉన్నా సరే మాకు డబ్బులు పడలేదు అనకుండా మిగతా బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోవాలి. సో ఏదో ఒక అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఖచ్చితంగా పడతాయి. అసలు ఏ లిస్ట్లోనూ పేరు లేకపోతే గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి. అసలు ఈ సంవత్సరమే ఒకటో తరగతి జాయిన్ అయిన వాళ్ళు, 10th పూర్తయిన వాళ్ళు, 10th పూర్తయి ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యే వాళ్ళు, ఇంటర్మీడియట్ పూర్తయిపోయిన వాళ్ళ లిస్టులు అయితే మనకి సచివాలయంలో ఉండవు. వాళ్ళకి 30వ తారీఖున అయితే లిస్ట్ ఎలిజిబుల్లో ఇన్ఎలిజిబుల్లా అని చెప్పి లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇంక ఇంటర్మీడియట్ పూర్తి అయిపోయిన వాళ్ళకైతే వాళ్ళకి ఇంకా ఫర్దర్గా స్టడీస్ని బట్టి స్కాలర్షిప్స్ కింద వెళ్ళిపోతారు, ఫీజు రీయింబర్స్మెంట్ కింద. సో ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి మెయిన్ ముఖ్యమైనటువంటి పాయింట్స్. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఎవరైనా అమ్మఒడి డబ్బు, సారీ, ఇప్పుడు మనం చాలామంది అమ్మఒడి అమ్మఒడి అంటున్నారు. ఇప్పుడు మనకి స్కీమ్ పేరు మారిపోయింది కదా, అమ్మఒడి కాదు తల్లికి వందనం. ఎలా అయితే మన సీఎం గారు మారారో సో పేరు కూడా మారింది కాబట్టి ఎప్పుడు ఎలా అయితే ఉంటుందో మనం అదే మనం ఫాలో అవ్వాలి. కాబట్టి తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఎవరికైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో ఫార్వర్డ్ చేశారనుకోండి, ఎవరో చెప్పే పని లేకుండా ఆటోమేటిక్గా విషయం అంతా అర్థమైపోతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను చెప్పలేనివి ఏమైనా ఉన్నట్టు అనిపిస్తే కింద కామెంట్స్లో మీరు అడిగారనుకోండి, దానికి నేను అక్కడ సమాధానం కూడా తిరిగి ఇస్తానన్నమాట. So thank you for watching. Bye bye.